And welcome to S T V. నేను మీ అభి. చాలామంది ఎల్ త్రీ గురించి కూడా మనకైతే కామెంట్ అయితే చేస్తున్నారు. అన్న మేము ఎల్ త్రీలో ఉన్నాం, మరి మాకు లిస్ట్ వస్తుందా, మరి మా పరిస్థితి ఏంటి, మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందా, లేదా డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తారా అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ అయితే పెడుతున్నారు. అయితే ఈ వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో అక్కడ స్కిప్ చేయకండి. మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే అయితే, రైట్ సైడ్లో చూసుకుంటే అయితే అప్లికేషన్ సర్చ్లోకి వెళ్ళి మన మొబైల్ నంబర్ లేదా Aadhaar number, application I D, F S C అంటే రేషన్ కార్డ్ నెంబర్ తోటి మనం సెర్చ్ చేసినట్లయితే ఇక్కడ వచ్చేసి మనకు స్టాటస్లో ఎల్ త్రీ అని చూపెడుతుంది. పక్కపంటి ఆర్సీసీ రూఫ్ అని చెప్పేసి, కొంతమందికి ఫోర్ వీలర్ అని చెప్పేసి, కొంతమందికి IT అని చెప్పేసి, కొంతమందికి ప్రీవియస్ స్కీమ్స్ తీసుకురానని చెప్పేసి రిమార్క్లో అయితే మనకైతే కనిపిస్తుంది. మరి మరి వారికి ఇల్లు వస్తుందా రాదా అని గతంలోనే మనమైతే వీడియో చేసాం. బట్ వాళ్ళకైతే ఇల్లు అయితే రాదు. కానీ ఇప్పుడు లీస్ట్ వస్తుందా లేదా అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి దాని గురించి మాట్లాడుకుందాం వీడియోలో. ఒకటి నేను మరీ మరీ చెప్తున్నాను, ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఎల్ త్రీకి సంబంధించి లిస్ట్ అనేది రిలీజ్ కాదండి. ఓన్లీ ఎల్ వన్ ఎల్ టూకు మాత్రమే లిస్ట్ అయితే రిలీజ్ అవుతుంది. ఒకవేళ మీరు ఎల్ త్రీలో ఉండి మీరు మీకు తెలిసి వందకు వంద పర్సెంట్ మేము అర్హులమని అనిపిస్తే మాత్రం మీరు గివెన్స్లో కంప్లైంట్ చేయండి. వందకు వంద పర్సెంట్ మీకు రీసర్వే అయితే చేస్తారు. ఒకవేళ మీరు అర్హులని చెప్పి వాళ్ళు గుర్తించినట్లయితే మళ్ళీ మీకు ఎల్ త్రీ నుంచి ఎల్ టూ ఆ ఎల్ వన్కి అయితే చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. వందకు వంద పర్సెంట్ నేను ఆల్రెడీ తెలిసిన వాళ్ళవి కూడా రీసర్వే చేయించడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళు ఎల్ టూలో కొంతమంది ఉన్నారు, ఎల్ వన్లో కూడా కొంతమంది ఉన్నారు. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది నాకు వాట్సాప్ ద్వారా కూడా కాంటాక్ట్ అయ్యారు. వాళ్ళ లిస్ట్ కూడా చేంజ్ అని చెప్పేసి నేను గతంలో వీడియోస్ అయితే చేశాను, మన ఛానల్లో ఉంటే చూడండి. మీరు ఒకవేళ ఎల్ త్రీలో ఉండి మీరు అర్హులైతే మాత్రం మీరు గివెన్స్ అయితే అప్లై చేసుకోమని ఎప్పటి నుంచో చెప్తున్నాను. ఇప్పటికీ అప్లై చేయకుంటే మాత్రం అప్లై చేయండి. ఒకవేళ అప్లై చేసినాక కూడా మీకు సర్వే చేయకుండా మళ్ళీ అలాగే చూపెడుతుంది అనుకో, ఎంపీడీఓ పెండింగ్ అని చెప్పేసి, మీరు ఒకసారి కలెక్టర్ ఆఫీస్కు సోమవారం నాడు ప్రజావాణి అయితే నిర్వహిస్తారు. కలెక్టర్ ఆఫీస్కి అయితే వెళ్ళండి. మీ ఆధార్ జిరాక్స్, అలాగే మీకు ఏదైతే స్టాటస్ పెండింగ్ ఉందో అది వచ్చేసి జిరాక్స్ ఒకటి, మీరు ఏ ఏ మొబైల్ నెంబర్ నుంచి అప్లై చేసుకున్నారో ఆ మొబైల్ నెంబర్ పైన ఒక అప్లికేషన్ రాయండి. రాసి మీరు అక్కడ కలెక్టర్ ఎవరైతే ఉంటారో, సార్ మాది ఇది పరిస్థితి ఉందని చెప్పేసి మరి వాళ్ళకి అప్లై అక్కడ పోయి కంప్లైంట్ చేస్తే అక్కడ హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళైతే ఎంబడే ఫార్వర్డ్ చేస్తారు. హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు వెరిఫై చేసుకొని మీకు అయితే అప్లికేషన్ స్టాటస్ అయితే చేంజ్ చేస్తారు. ఇది ప్రజెంట్ ఎల్ త్రీకి సంబంధించి మాత్రమే, లిస్ట్ అయితే రిలీజ్ కాదండి. మీరు లిస్ట్ కోసం చూస్తే మాత్రం మీ టైమే వేస్ట్ అవుతుంది. ఇది ప్రజెంట్ ఎల్ త్రీ సంబంధించిన అప్డేట్ మాత్రమే. Thank you for watching S T V.